ఏమైందిరా?
ఎంత పని చేస్తువే, నాతో తిరుగుతీవి, నా డబ్బులన్నీ ఖర్చు చేస్తువి, 4 సంవత్సరాల నుండి తింపించుకొని వెనక తింపించుకొని బట్టలు కుట్టించుకొని నన్ను మోసం చేయాలని ఎట్లా అనిపించింది?
电量低。
వానితో లేచిపోతే కానీ ఎంత పని చేస్తువే. ఎంతగానో నమ్మితే కానీ నిన్ను, నువ్వు చెంప మీద ముద్దిచ్చింది ఇంకా నేను మర్చిపోతలేనే. నీ కడుపు కాల అయితే, నీ కడుపు కాల అయితే అవని ఎంత మోసం చేసి పాడైతే అవ్వా.
ఏ ఎవరా నువ్వు? ఈ తోపండి చిన్నపిల్లలు ఆడోళ్ళు పోతారు, భయపడతా ఉంటారు. గీడ గీడ ఏం చేస్తున్నావురా నువ్వు? గీడ కొడుతున్నావు?
అయ్యో అన్నా, నా పోరు నన్ను మోసం చేసి పోయింది.
నీ పోరు నేను మోసం చేసిందని వచ్చే పూటలు నాయం చేస్తావురా? ఏ ఊరా అనేది నడించాలి.
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 డేంజరస్.
అయ్యో అన్న, నన్ను చంపే, నాకు బతకబుద్ధి అవుతలేదు. జర నన్ను చంపే, నాకు ఉండబుద్ధి అవుతలేదు భూమి మీద, నన్ను చంపరాచరా.
అయ్యో తమ్మి, గంటన మీద పడుతుంది. నీ బాధ ఏం తమ్మి చెప్పరా నేనంట.
అయ్యో అన్న, నా బాధ నీకు ఏం చెప్తే ఏం అర్థమవుతుంది? నా బాధ ఎవ్వరు చెప్పినా అర్థం కాదే.
అరే నీ బాధ ఏందో చెప్తే అర్థమవుతుందిరా, మాటి మాటికి ఎడుతున్నావు. సత్యంత బాధ ఏందిరా నీది?
నా బాధ నీకేం అర్థమవుతుంది? నా బాధ నీకు అర్థం కావాలంటే ముందు కోటర్ తాగు, ముందు కోటర్ తాగు.
గిది నేనేం తాగుతారా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నువ్వు తాగుతూనే చెప్తా లేకపోతే లేదు, నువ్వు తాగుతూనే చెప్తా లేకపోతే లేదు.
నేనేం చేసిరో?
అరే నీ లొల్లిపాడుగాను తే తాగుతా చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
నా బాధ నీకేం అర్థమవుతుంది? నా బాధ నీకేం అర్థమవుతుంది?
నీ అబ్బా శనిపు నాకు శనికాలం నాటుంది నాకగలవు.
అరే ఇప్పుడే కదరా తాగుతా చెప్తా అంటివి,
అది మొత్తం తాగితే చెప్తా లేకపోతే లేదు, అది మొత్తం తాగితే చెప్తా లేకపోతే లేదు.
కాదు ఎవరమ్మ ఏడ్చులు ఎవరు మీ అన్యవరు పుణ్యవరు లేక ఎవరిలో నాకు శనికార్యం.
చెప్పురా ఇప్పుడన్నా.
నా బాధ నీకెంత చెప్పినా అర్థం కాదే, సప్పుడక పోయేగా. నా బాధ నీకెంత చెప్పినా అర్థం కాదే, సప్పుడక పోయేగా.
లంజకథ వాడి గురి వాడు నాకు పిచ్చి లేక గురి నా మొదటి విషయం కూడా పెట్టమని మిమ్మల్ని.
నీ తలకాయల పెండుందారా? ఎందుకు రమ్మన్నారా? ఎందుకు రమ్మన్నారా నన్ను? ఎందుకు పెట్టినవి? ఎందుకు పెట్టినవి? ఇంకోసారి ఊళ్ళో కనబడవు అనుకో, నీ తలకాయ మొండం వేరైతుంది చెప్తున్నా.
దొరుకుతలేవు, చేస్తలేవు.
ఎట్లుంటుందా ELECTRICIAN పని గట్లే ఉంటుంది. ఈడ పడితే ఆడికి పోవాలన్న. ఇప్పుడు నీది కాలే.
దా చూద్దుతా ఎట్లయినా అది పొలాలు నిండా పోవట్లే. ఇదిగో ఇదే చూడనా మా తాత. కరెంట్ వస్తలేదు, చెప్తలేదు. చూడు జరా.
ఇది పోయింది స్విచ్ బోర్డు. ఇది పోయింది, ఆటోమేషన్ వెళ్ళిపోయింది. పీసులన్నా సరి ఉన్నాయా లేవా?
ఏమన్నా చూడు జరా.
గట్టిగా ఉన్నాయా? ఇది ఏందా ఇది డైరెక్ట్ షాక్ కొడుతుంది, ఎల్ బోర్డు వేసుకోవాలి. ఇది ఏందా ఇది డైరెక్ట్ షాక్ కొడుతుంది, ఎల్ బోర్డు వేసుకోవాలి. గ్రీన్ రెడ్ అని ఉంటుంది చూడు, అది వేసుకోవాలి. ఇప్పుడు నేను నాకంటే తెలుసు, నువ్వు డైరెక్ట్ వచ్చి రాత్రిపూట వేస్తే పీకుతావు మరి, పీకుతావు మరి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అది మొన్ననే చేయించిన అట్లా. సరే నువ్వు చూడు మరి ఏమంటావు.
అదైతే కంపల్సరీ వేసుకో. ఇంకోటి పీసులు వీకినాయి, పీసులు కొత్త పీసులు కావాలి.
ఓకే.
అసలు ఈ షార్టరే షార్టర్ లెక్క లేదు అది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
లెక్కకైతే కొత్త షార్టర్ కొనాలి. సరే ఇక నువ్వు నాకు తెలిసినావు కాబట్టి ఒక కోటి రేపు, ఒక కోటి రేపు
మందు బాబులం మేము, మందు బాబులం.
మంచిగా చేసి ఇస్తా.
సరే మరి ఇక నువ్వు నీకే చెప్తా మరి, ఇక నువ్వు ఏదో ఒకటి చేసావు మరి.
ఇప్పుడు కరెంట్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ వచ్చినాక ఫోన్ చేయి. కొబ్బరికాయలు అయినట్టున్నాయా? తెంపుదామా?
పడ్డాయా నీ కళ్ళు? ఉంటుందా షర్టు?
ఇక గట్లాంటివేంది? ఎట్లా కనబడుతున్నా నీ కంటికి? ఎట్లా కనబడుతున్నా నీ కంటికి?
గట్లగా తమ్మి, మొన్న వాడు గిత్తన అడిగిండు, ఆడు ఉన్నాయని తెంపుకొని పోయిండు.
అంటే అందరి లెక్క కనబడుతున్నా నేను? ఊళ్ళో మంచి పేరుంది నాకు.
సరే పా తమ్మి, నేను రాత్రి తెంపిస్తా.
దెబ్బ మీద దెబ్బ.
ఎంతైనా అన్న పైసలు?
ఆ కాయలు గేయలు వేసినా కదా 1000 రూపాయలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ గవిటికి 1000 రూపాయలు ఏందన్నా? ఇంకో 1000 రూపాయలు పెడితే కొత్త షర్ట్ వస్తా, జర చూసి తీసుకోరాదే.
మరి అసంటప్పుడు కొత్త చేసుకోపోయినా నన్ను పిలిచావు? మరి అసంటప్పుడు కొత్త చేసుకోపోయినా నన్ను పిలిచావు?
అరే ఊరోని మనం పిలిచిన గింత ముఖం చూడవేంది, జర తక్కువ తీసుకుంటే ఏందే? రాదే నీ గింత ముఖం చూడవేంది.
600 కాడ ఏముంది? ఆ కాయ 500.
ఊరోని మనం పిలిస్తే
600 కాడ ఏముంది? 200 ఇచ్చేసి
అందరు ఉన్నోళ్ళు ఉంటారు నాకు అర్థం.
ఏ నువ్వేమన్నా మనిషి గాడిదివా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? అలా నారు పోసినా మొత్తం ఎండిపోతుంది. పైసలు తీసుకుంటేవి నీ పొక్కలో పోసుకుంటేవి, నీ పొక్కలో పోసుకుంటేవి. తాగుతా అయిపోతా అదివా, పని కూడా చేయాలి. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఒక్కసారైనా లేపుతున్నావా? నీ మనసుకి ఏమనుకుంటున్నావు?
ఓ రేపు వెళ్ళాక ఫోన్ చేసి నువ్వేనా? పనేం లేక ఫోన్ చేసి పొట్టు.
ఏంద్రా తిట్టిండా నన్ను? ఏ నీ మనసుకి ఏమనుకుంటున్నావు? వస్తావా రావా నువ్వు?
నా మీద ఎందుకు కొడుతున్నావు? నీ పైసలు నీకు వాడేసా పాటు.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
100 సార్లు ఫోన్ చేస్తున్నావు, పని చేస్తున్నావు. ఇక్కడ వన్నానా ఇంట్లో? ఇక్కడ వన్నానా ఇంట్లో?
ఒరేక్క ఇది ఎక్కడ కాతారు? నా పైసలు తీసుకొని నన్నే తిడుతున్నావు, నన్నే తిడుతున్నావు.
అరే తాసినోడా గిడ దుమ్ముతున్నావేంద్రా? ఇప్పటికైనా బావి కాడ నారు మొత్తం ఎండిపోతుంది. చాట డబ్బా ఏమంటే చేస్తలేనే, ఇప్పుడు గిడ దుమ్ముతావేమ్రా? ఇప్పటికైనా గాసరం మంచి లేదు, ఇప్పటికైనా గాసరం మంచి లేదు. నీ అవ్వ పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసినా ఏమో.
ఏ నీ మీద నన్ను ఎడతావు నువ్వు?
చూస్తున్నా, నీ షార్ట్ రోడ్ వేస్తాడు చూస్తా పో నేను ఇక.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
చూస్తున్నావా? ఏం చూస్తున్నావు? నీ అసంటి వాళ్ళు మత్తు మంది చూసినా పక్కూరు నుంచి పిలిపించుకుంటా షాటర్ చేయించుకునే వాళ్ళని. నువ్వు ఒక్కనివే లేవు ఊళ్ళే. నా పైసలు నాకు పడే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పైసలు ఇస్తే నీ అసంటి వాళ్ళు 100 మంది వస్తారు.
నువ్వు ఇచ్చే 100 రూపాయలకు 100 మంది వస్తారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెల్లు తాగుపోతాడా? పొద్దు పొద్దుగానే తాగొచ్చినవేంద్రా నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
అన్న ఏడు తాగినవే, ఎవరు తాగిపిచ్చిరే మందు?
ఏ పొద్దుగాల బాగానే షార్టర్ చేసినా చెరువు 90 తాగిన, చెరువు 90 తాగిన.
అబ్బా నన్ను గుర్తు రాలేదా? నాకు ఫోన్ చేయవా?
ఇక నీ బాధ పాడుగాను, నాకు ఇచ్చే 800 200 తాగు.
అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
ఇగో మీ ముచ్చట అయిపోయిందా? నా ముచ్చట ఒడగొడితే నేను పోతా, పనుంది.
అరే ఏంద్రా నీ లొల్లి, వస్తాడు పో రేపు ఎల్లుండో.
అరే నీ బాధ పాడగాను కదరా, అప్పటికొచ్చి చేస్తా కానీ కలుబట్లే చెప్పు, కలుబట్లే చెప్పు.
దా మరి ఇవాళ ఇట్లా రాకపోయినావు అనుకో, నా పిల్లం నా ఇంటికాడ నాకు బో కూడా పెట్టది, బో కూడా పెట్టది.
ఏమి అక్క విని ఒర్రుడు పాడుగాను, మనం అయితే పోయి ఒక కోట తీసుకొని చెరో 90 తాగుదాంపా, చెరో 90 తాగుదాంపా.
అటైతే వద్దురా, ఈ మళ్ళీ బండి మలుపు ఇటే పోదాం. వాడు అటు పడితే మన నెత్తికారు దిమాకారం.